ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ రా- రాత్రి అయితే మీ చుట్టుపక్కల పురుగులు, పాములు అన్నీ ఉంటాయి. ఇబ్బంది కదా మీకు, ఏమంటారు?
సార్
నేను తెలియజేస్తాను, తెలియజేస్తాను.
సార్ ఇంత టైం ఏంది సార్ అసలు? అబ్బాయి నాలుగు
నాలుగు నిమిషాలు నీళ్ళు ఉంటే ఇంకా బతకడం కష్టం. చాలా బాధాకరంగా ఉంది నాకు కూడా.
నాలుగు నిమిషాలు
మా మేమంతా గస్తీ తిరుగుతాము సారు.
చేస్తూ ఉన్నాయి. ఫస్ట్ లైట్ ఆఫ్ the డేలో మళ్ళా ఒకసారి మేము local fisherman, fire department, police మేమందరూ కూడా కలిసి ఆ, ఒక గస్తు చేయటం జరుగుతుంది. ఇంకా ఇన్ ఎనీ కేస్ మనందరికీ తెలుసు, థర్టీ సిక్స్ అవర్స్ పడుతుంది ఒక బాడీ ఫ్లోట్ అవ్వాలి మ్యాక్సిమం అనేది. So we'll wait and watch. Family members కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఆ రెండు మిస్సింగ్ పిల్లల ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి అన్ని కూడా అందచేయటం జరిగింది. మూడు బాడీస్ మనకు రికవర్ అయినాయి. అవి ఏరియా ఆసుపత్రి చీరాలలో ఉన్నాయి. అర్లీ మార్నింగ్ మనకు కా- దానికి చేయాల్సినటువంటి ఫార్మాలిటీస్ కూడా చేస్తామని తెలియజేసుకోండి. అంటే పన్నెండు అక్టోబర్ ఓడరేవు బీచ్లో విఐటి అమరావతి నుంచి వచ్చిన ఒక స్టూడెంట్స్ ఒక బృందం వారు ఇటువైపు ఈత చేద్దామని కొద్దిగా ఒక వంద మీటర్ లోపలికి వెళ్ళటం జరిగింది. అప్పుడు ఈరోజు అలలు కూడా ఎక్కువ ఉండడం, గాలి కూడా ఎక్కువ ఉండడం వలన దురదృష్టవశాత్ వాళ్ళు నాలుగు మంది అట్లా కొట్టుకెళ్ళిపోవటం జరిగింది. అక్కడే ఉన్నటువంటి మన మరైన్ పోలీసు పోలీస్ వారు చూసి వెంటనే వెళ్ళి అందులో ఒక్కళ్ళని బయటికి తీసుకొని రాగలిగారు. ఆయన సేవ్ అయ్యారు. ఇంకా ముగ్గురు కంటిన్యూస్గా అలలు రావటం వలన వాళ్ళు అట్లా కొట్టుకోపోయారు. అలాగే ఈ బృందంతో పక్కన ఉన్నటువంటి ఒక వేటపాలెం మండలం నుంచి వెళ్ళిన కొంతమంది, అందులో ఇద్దరు పిల్లలు కూడా వాళ్ళని రెస్క్యూ చేయడానికి వెళుతూ వాళ్ళు కూడా దురదృష్టవశాత్ మిస్సింగ్ ఉన్నారు. ఇప్పుడు వెంటనే పోలీస్ వారు, ఫైర్ డిపార్ట్మెంట్, ఫిషరీస్ మేమందరూ కూడా వచ్చి బృందాలుగా ఏర్పాటై ఆ ఇన్సిడెంట్ జరిగిన చోట నుంచి ఫోర్ కిలోమీటర్స్ అవతల యువతల ఆ, ఇప్పుడు ప్యాట్రోలింగ్ జరుగుతూ ఉంది. ఆస్కా లైట్స్ అరేంజ్ చేశాము, ఫోకస్ లైట్స్ అరేంజ్ చేశాము. పోలీస్, ఫైర్, ఫిషరీస్ అన్ని టీమ్స్ కూడా టార్చ్తో వెతుకుతూ ఉన్నారు. అలాగే స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ కూడా తెలియచేయటం జరిగింది. వారు కోస్ట్ గార్డ్కి తెలియచేయటం జరిగింది. కోస్ట్ గార్డ్ కమాండెంట్ కూడా మాతో మాట్లాడటం జరిగింది. గస్తులో ఉన్నటువంటి కోస్ట్ గార్డ్ వెస్ట్.